హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారు అనుకుంటున్నాను. నాకు తెలిసి మీరు కూడా బాగుండి ఉంటారు. అండ్ ఈరోజు అయితే మనము పన్నీర్ అయితే రెడీ చేయబోతున్నాం అనమాట. దేంతో అంటే Cow milk తోటి. చూడండి, ఎప్పుడైతే బఫెలోతో చేస్తామో అది ఎక్కువ వస్తుంది. సరే సరే చూద్దాంలే ఎలా వస్తుంది ఆవు మిల్క్ తోటి అని ట్రై అయితే చేస్తున్నాం అనమాట. ముందుగా అయితే పాలు అనేది వేడి చేసుకోవాలి మంచిగా. వేడి చేసుకున్న తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద మనం వేడి చేసుకోవాలి. అండ్ అలాగే రెండు నిమ్మకాయలు తీసుకున్నాం అనమాట. ఇది పగిలేంత వరకు మనము ఈ లెమన్ జ్యూస్ అనేది కలుపుతూ తిప్పాలి. అండ్ దీంతో పాటు కాకుండా వెనిగర్తో కూడా మనము పాలు అనేది పగలగొట్టచ్చు అనమాట. అంటే కంప్లీట్ ప్రాసెస్ అయితే చూడండి మీరు, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయొచ్చు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరూ అందరికీ ప్రాసెస్ తెలిసే ఉంటుంది. అండ్ చాలా మంది కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి చూడండి, మీకు ఈ వేళ చేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది అనమాట. ఓకే, మేమైతే ముందుగా లెమన్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. కొంచెం పోసుకోవాలి. అండ్ వీటిని ఇలా కలుపుతున్నాను అనమాట కొంచెం. చూసారా, మనకైతే వచ్చేసింది అనమాట నిమ్మరసం వేసిన తర్వాత. కొద్దిగా ఓపిక ఉండాలి, పగలలేదు పగలలేదు అనుకోకూడదు, పగిలిపోతుంది అనమాట. ఇలా మన మిల్క్ అయితే కంప్లీట్గా పగిలే అనమాట. ఇప్పుడు చూడండి, మేమైతే క్లాత్ వేసాము, క్లాత్ నుంచి ఫిల్టర్ చేసాం అనమాట. ఈ నార్మల్ వాటర్ ఉన్నాయి కదా, అయిపోతాయి అనమాట. చూసారా, Cow milk కూడా బాగానే వచ్చింది అనమాట. చూసారా ఎలా వచ్చింది
Cow milk బాగుంది.
చూడండి. మనం అయితే ఇందులో ఏ చేస్తున్నాం అనమాట. అంత అయింది. టూ లీటర్స్కి బాగానే వచ్చింది క్వాంటిటీ,
Two hundred two hundred grams వస్తుంది. వచ్చిందా?
తెలియదు. అండ్ ఇలా పెట్టేసుకొని బరువు పెట్టాడు. గైస్, మనకైతే ఫైనల్లీ అవుట్పుట్ అనేది ఇంత వచ్చింది చూడండి. చిన్న బాక్స్ నుండి అయితే వచ్చింది అనమాట మనకి. ఇలా చేసుకోవచ్చు ఈజీగా మీరు కూడా ఇండ్లలో. బయట కొనే కంటే ఇది న్యాచురల్ అనమాట. బయట ఏం కలుపుతారో మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఓపిక చేసుకొని చేసుకోండి.